తీర్చిదిద్దింది. ఇలా మనోళ్ళు కూడా అంతర్జాతీయంగా ఎన్నో ఆయన వెంబడి ఎన్నో అవార్డులు తీసుకున్నది. ఇలా ఆ కళామ తల్లి కురుమపల్లె. ఇలా కళలు వెనుకటి నుంచి ఇలా తెలంగాణలో బీరప్ప కథ, ఇలా ఈ బ్రహ్మంగారి చరిత్ర, ఇలా నిన్నాక మొన్న మన తైరు జోగులోళ్ళు, ఇలా తర్వాత ఈ అనేక కళా సంస్కృతులు మన తెలంగాణలో మనం చూస్తూనే ఉన్నాం. ఇలా పొద్దంతా పని చేసుకొని వచ్చి రాత్రంతా కూర్చొని ఇవాళ మన సినిమాలు ఇలా సినిమాలు వచ్చి ఇలాంటి కళలను కనుమరుగు చేసినాయి. కానీ ఇలా ఈ కథలు విని ఇలా మనం ఆనందము మనకి ఈ కథలలోనే ఉంది. ఇలాంటి కళాకారులను కాపాడుకోవాలి, ఇలాంటి కళలు బతికించుకోవాలి, వచ్చిన వాళ్ళను కథ చెప్తామని వచ్చిన వాళ్ళను కాపాడుకోవాలని చెప్పి దయచేసి అందరినీ కోరుచున్నాను. ఇవి చెప్పకపోతే ఇలా వీటిలో చాలా మెసేజ్ ఉంటుంది మనకు. ఇలా మన పిల్లలు ఏం చేయాలి, ఏం కథ ఏందనేది మెసేజ్ ఉంటుంది. అదే సినిమాల్లో పోతే ఏముంటుంది, ఇలా పోరగాళ్ళంతా ఇక ఎగురుడు దుంకుడు అదే ఇదే, ఇలా మందుకు బానిస అయినా కానీ ఇలా చదవకపోయినా కానీ కారణం ఏంటంటే సినిమాలే. అది అంతా మన సంస్కృతి కాదు, అది ఆంధ్ర సంస్కృతి. ఇలా మనం గొర్రెలు కాసుకుంటా గొర్రెలు కాసుకుంటా ఇలా మా మనల్ని చెప్పేటోళ్ళు ఇలా ఫలానా కాడ బీరాబాబు కథ చెప్తున్నారంటే ఆ మందని వదిలేసిపోయి కథ చూసేది. అంత అద్భుతంగా కథలు చెప్పేది. మన కథలకు ఉన్నటువంటి గొప్పతనం అది. కానీ దాన్ని మనం చిన్న చూపు చూడద్దు. మన ఈ ఎల్లమ్మ కథలు, బీరప్ప కథలు, ఈ ఒగ్గు కథ కళాకారులను కాపాడుకోవాలి. రెండవది, మన గొర్రెల కాపర్లు లేనిది మనం ఆనాటి నుంచి ఈనాటి దాకా బతకలే. దయచేసి ఈ గొర్రెల కాపరు ఎవరు కనబడ్డా కానీ కాపాడుకోవాలి, వాళ్ళని గౌరవించుకోవాలి.
సీనియా రే సీనియా సీనియా
వాళ్ళు లేనిది మనం బతకలే కురుమల్లం.
వెనుక వెనుక అంతా మొత్తం నాని
ఇలా గొంగడి నేయాలన్నా, ఇలా గొర్రె బతకాలన్నా, మనం బతకాలన్నా ఇలా మన గొర్రెల కాపరు లేని బతకలేదు.
అంత కలర్ కలర్ వస్తుంది.
కాబట్టి గొర్రెల కాపరు ఇంపార్టెంటే. రెండవది ఒగ్గు కథ కళాకారులు ఇంపార్టెంటే మన కుర్మ కులానికి. మన కురుమలు ఎవరు కనబడ్డా కానీ మన మనం ఆ కుర్మ సోదరులు లేని బతకలేదు. కాబట్టి వీళ్ళందరినీ కాపాడుకోవాలి. తద్వారా అన్ని కులాలను, అన్ని అన్ని మతాలను ఇలా మనం అందరినీ కూడా సహోదరులు చేసుకొని ముందుకు కదిలితే ఇలా మనకందరికి కూడా మనకు సహకారం చేసి ముందుకు పోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు కురుమపల్లె ఇలా సత్యన కూడా ఫోన్ చేసినందుకు, ఇక్కడికి వచ్చినందుకు, చాలా ఈ చిన్న అవకాశం దొరికినందుకు సంతోషంగా ఉంది. ఇక కురుమపల్లెలకు ఒకటే సో అందరం కూడా ఐకమత్యంగా ఉండాలి, అందరం కలిసిమెలిసి ఉండాలి. ఇలా మనం కలిసిమెలిసి లేకపోతే వెనుకబడి పోతున్నాం. ఇలా చూస్తూనే ఉన్నాం అన్ని కులాలు ఏ విధంగా కలిసిమెలిసి ఉంటున్నాయో. అట్లా కలిసిమెలిసి ముందుకు పోకపోతే ఇలా పిల్లలకు మనం ముందుకు పోరు.
ఈ బల్లల గురించి బాగా.
మన పిల్లలు చదువుకోవాలా, మనం ఒకరినొకరు కలిసిమెలిసి ఉండాలి.
బల్లల గురించి.
ఇలా మనల్ని మనల్ని కాపాడుకోవాలా, అలాగా ముందుకు పోదామని చెప్పి అందరు కూడా చేతులెత్తి కుర్మ సోదరులకు శరణార్థులు చేస్తున్నాను.